Telangana deputy C M Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఉంచేవాడిని కాదు, ఎవరో పక్కన కూర్చోబెడితే కూర్చోబెట్టేవాడిని అంతకంటే కాదు, ఆత్మగౌరవం చంపుకునేవాడిని కాదు, ఎవరికి కూడా ఆత్మగౌరవం కిందికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేసేవాడిని కాదు. సౌహృదయంతో దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈరోజు మనం ఏ పేదవాళ్ళ కోసమైతే, ఏ నిరుద్యోగ యువతి యువకుల కోసమైతే, ఏ ఇల్లు లేనటువంటి వాళ్ళ కోసమైతే, ఏ పేదవాళ్ళు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు కావాలని కోరుకున్నారో అటువంటి వారి కోసం ఈరోజు కంకణబద్దులై పనిచేస్తున్నాం. చిత్తశుద్ధితో ఈ సంకల్పాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మిత్రులు ఎవరైనా నిన్న ఆ ఫోటో చూసి ఎవరైనా మానసికంగా క్షోభకు గురై ఉంటే దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, భవిష్యత్తులో కూడా మా ఈ సంకల్పం ఇదే దిశలో ముందుకు పోతా ఉంటుంది. మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సంపద పెంచే కార్యక్రమాన్ని చేస్తాం. ఆ పెంచిన సంపదని ప్రజలకి పంచే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. ఈరోజు సింగరేణికి సంబంధించిన ఆస్తులు కానీ, సంస్థను కానీ, వ్యవస్థను కానీ ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాం. ఇది రాష్ట్ర ప్రజలకే ఉండేటట్టుగా దీని సంస్థ సంబంధించిన లాభాలు కానీ, ఈ సంస్థ ద్వారా వచ్చేటువంటి ఆదాయం కానీ ఆ సింగరేణి కార్మికులతో పాటు తెలంగాణ ప్రజలకే ఉండేటట్టుగా, చెందేటట్టుగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా ఈ గని కార్మిక లోకానికి, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణికి సంబంధించినటువంటి అంశాలే కాకుండా మరొక అంశాన్ని కూడా మేము చాలా స్పష్టంగా ఈరోజు చెప్పదలుచుకున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము నోటిఫికేషన్ ద్వారా మేము మాటిచ్చాము, ఆ రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేస్తామని. ఈరోజు ప్రక్షాళన చేయటమే కాదు, అక్కడ నియామకాలు చేయటంతో పాటు నోటిఫికేషన్స్ కూడా ఇస్తా ఉన్నాం. ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి నేను మరొక్కసారి చెప్తా ఉన్నాను, అనేక గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు, మరియు అడవిలో ఉన్నటువంటి అడవి బిడ్డలకు సంబంధించిన తల్లిదండ్రులు, అయ్యా మా బిడ్డలను హైదరాబాద్ దాకా మేము పంపించి కోచింగ్ ఇప్పించలేము, ఒక్కసారి ప్రయత్నం చేసి మా దగ్గర ఉన్నంత డబ్బంతా పోగేసి కోచింగ్ ఇప్పిస్తే ఆ గ్రూప్ వన్కి పేపర్ లీక్ అయి వాళ్ళు ప్రశ్నలు రాయలేక ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పుదాని వల్ల తిరిగి వెనక్కి ఊరికి తిరిగి వచ్చారు. మళ్ళీ తిరిగి వాళ్ళ కోచింగ్ పంపించాలంటే మా దగ్గర అంత శక్తి లేదని చెప్పిన అనేక మంది తల్లుల మాటలను మనసులో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొక నిర్ణయం కూడా తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఎవరు హైదరాబాద్ నగరానికి రాకుండా మీ మీ ప్రాంతాల్లో మీరు అక్కడే ఉండి ఈ రాష్ట్రంలో best of the best lecturers చెప్పేటువంటి పాఠాలు మీరు వినేటట్టుగా, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడైనా ఎవరైనా best of the best lecturers ఉంటే వాళ్ళని కూడా ఇక్కడ పిలిపించి పాఠాలు చెప్తే అవి నేరుగా మీరు వినేటట్టుగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో doctor B R Ambedkar knowledge centers ని కొద్ది రోజుల్లోనే మేము మొదలు పెట్టబోతా ఉన్నాం. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో దీన్ని మొదలు పెడతాం. ఆన్లైన్లో పాఠాలు చెప్పిస్తాం. ప్రతి విద్యార్థి అందులో కూర్చొని నేరుగా పాఠం విన్నట్టుగా ఉండేటట్టుగా టెక్నాలజీని ఉపయోగించి పేదలు ఎవరికి రూపాయి ఖర్చు లేకుండా అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలను ఈరోజు పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ హైదరాబాద్ నగరంలో పెట్టి మేము అది.